సినిమాకి కావలసిన ఆవేశాన్ని మొదటిసారి చూస్తున్నానయ్యా. పైకొస్తాం.
అయ్యా, ఎల్వి ప్రసాద్ సార్ అనిపారు.
నమస్కారం అండి, నేను రామారావు. ఏడింటికి కలవమని ప్రసాద్ గారు చెప్పారు.
ఉమ్, కరెక్ట్ టైంకి వచ్చావయ్యా. బిఏ పాస్ అయ్యావట కదా?
అవునండి.
ఆ, అందగాడు అయ్యా. హీరోయిన్స్లో అందగత్తె ఎవరంటే కాంచనమాల గురించి చెప్తారు. రేపటి నుంచి హీరోల్లో అందగాడు ఎవరంటే నీ గురించి చెప్తారు. ఇవాళ నేను చెప్తున్నాను చూడు. ఈరోజు నాకు కొంచెం పని ఉంది, రేపు ఇదే టైంకి రా.